చాలా లేట్గా అప్డేట్ ఇస్తున్నాను కదా, ఏం చేస్తాం, ఒక్కొక్కసారి అలా జరిగిపోతుంది. నేనైతే ఇంకా నిద్రమత్తులోనే ఉన్నా, వాయిస్ కొంచెం తేడాగా ఉంటే అడ్జస్ట్ అయిపోండి. ఇంకా స్టోరీలోకి వెళ్దాం. ఇల్లాలు ప్రియురాలు పార్ట్ 11. ఈ షర్ట్ ఎలా ఉందో చూడు అంటూ అతని చెస్ట్ పైన చేయి వేస్తుంది కీరా. అమర్ సీరియస్గా చూస్తాడు అలా చేసేసరికి. సారీ అంటూ ఈ షర్ట్ ట్రై చేస్తావా అని అడుగుతుంది. నీకు నచ్చిందంటే ట్రై చేస్తానని చెప్తాడు. బాగానే ఉంది, ఒకసారి ట్రై చేసి చూడు అంది. దీనికి జీన్స్ బాగుంటుందా క్యాజువల్ బాగుంటుందా అని అడిగింది. ఏదైనా సూట్ అవుతుంది, నీ ఇష్టం అంటాడు అమర్. మొత్తం నా ఇష్టం అయితే నిన్నెందుకు పిలుస్తాను బాబు, నువ్వేదో షాపింగ్లో హెల్ప్ చేస్తావనే కదా పిలిచింది అంటుంది. ఓకే ఓకే, నీకోసం నేను క్యాజువల్ వేసుకొని వస్తాను, జీన్స్ వేసుకొని వస్తాను, నీకేది నచ్చింది అనిపిస్తే అది తీసుకుందాం, ఓకేనా అన్నాడు. సరే క్విక్గా వెళ్ళి చేంజ్ చేసుకుని రావా అంది. ఎందుకు అంత తొందరపడుతున్నావు అన్నాడు అమర్. ఎంతో టైం లేదు అమర్, దానికి నేను సర్ప్రైజ్ ఇస్తున్నాను కదా, ముందే వెళ్ళి అన్ని అరేంజ్మెంట్స్ చూసుకోవాలిగా అంది. అవును, అంతకుముందు ఆల్రెడీ నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అని చెప్పావు. మా ఇద్దరికి బ్రేకప్ అయి 2 months అయింది. ఆ తర్వాత ఇప్పుడు నేను ప్రపోజ్ చేయబోయే వ్యక్తి పరిచయం అయ్యాడు. నా పాస్ట్ లవ్ మొత్తం చెప్పాను, అతను అందులో ఏముందిలే అన్నట్టు మాట్లాడాడు. సో అందువల్ల ఇంకా నేను ఇతనితో నా లైఫ్ బాగుంటుంది అనిపించి ప్రపోజ్ చేస్తున్నాను. వామ్మో, 2 నెలలకే కొత్త బాయ్ ఫ్రెండ్ అంట, మళ్ళీ లైఫ్ లాంగ్ ఉంటుంది అంట, ఇవన్నీ అయ్యే పనులేనా అనుకుంటాడు మనసులో కీరా గురించి అమర్. జీన్స్ వేసుకుని వస్తాడు కీరా సెలెక్ట్ చేసిన షర్ట్ మీద. అది అంతగా నచ్చదు, క్యాజువల్ వేసుకోమని చెప్తుంది. షర్ట్ అయితే కన్ఫర్మ్ అమర్, ప్యాంట్ ఏది సూట్ అయితే అది తీసేసుకుందామంది. నిన్ను ఎక్కువ ఇబ్బంది పెట్టను అంటుంది కీరా. ఎక్కువ డ్రెస్సెస్ చేంజ్ చేసుకోమని చెప్పను. It's okay, ఎలాగో షాపింగ్కి వచ్చాను కదా హెల్ప్ చేయడానికి, ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉందన్నావు కాబట్టి ట్రై చేస్తాను నీకోసం అన్నాడు. సరే అంటూ తన చేతికి ఉన్న డైమండ్ రింగ్ చూసుకుంటుంది. ఏంటి రింగ్ని అలా చూస్తున్నావు అన్నాడు. ఏం లేదు, ఇప్పుడు రింగ్ గిఫ్ట్గా ఇవ్వాలా వద్దా అని ఆలోచిస్తున్నా అంది కీరా. నీ దగ్గర ఉంటే ఇవ్వు, లేకపోతే లేదు అన్నాడు అమర్. లాస్ట్ టైం నా బాయ్ ఫ్రెండ్తో బ్రేకప్ అయినప్పుడు నా రింగ్ తెచ్చేసుకున్నాను. ఆ రింగ్ ఇస్తే బాగోదేమో, ఎక్స్చేంజ్ చేసి ఇద్దామంటే చాలా వరకు తరిగిపోతుంది కదా, మళ్ళీ నా చేతిలో అమౌంట్ పడితే వేయడానికి నా దగ్గర అసలు లేనే లేవు, ఏం చేయాలా అని థింక్ చేస్తున్నా అంది కీరా. నాకు తెలిసి నువ్వు ఇప్పుడు ఆ రింగ్ అతనికి ఇవ్వకపోవడమే మంచిది. ఎందుకో చెప్పనా, నీ ex boy friend ring present boy ఫ్రెండ్కి ఇచ్చావనుకో, ఆ రింగ్ చూసినప్పుడల్లా నీకు పాత బాయ్ ఫ్రెండ్ జ్ఞాపకాలు గుర్తొస్తాయి, అప్పుడు నువ్వు తెగ ఫీల్ అవ్వాల్సి వస్తుంది, అవసరమా అన్నాడు అమర్. కొంచెం టైం పట్టినా ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ కొత్తది ఇవ్వు. Thank you so much Amar, నా కన్ఫ్యూజన్కి ఒక క్లారిఫికేషన్ అయితే ఇచ్చావంది. సరే 5 minutesలో నీ ముందు ఉంటాను అన్నాడు అమర్.
క్యాజువల్ ప్యాంట్ షర్ట్ వేసుకుని అమర్ రాగానే అలానే మైమర్చిపోయి చూస్తుంది Keera. Wow, looking handsome Amar, నా చూపు తిప్పుకోలేకపోతున్నా. అవునా, అంత బాగున్నానా, ఒక ఫోటో తీయి అంటూ ఫోన్ ఇస్తాడు. కీరా పిక్స్ క్లిక్ చేసిన తర్వాత చేంజ్ చేసుకొని వస్తాను అన్నాడు అమర్. హే ఆగు అంటూ అతనితో పాటు చేంజింగ్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఓయ్ నువ్వేంటి ఇలా వచ్చేసావు అంటాడు అమర్. నేను నిన్ను పిలుస్తున్నా, నువ్వు వినిపించుకోకుండా వచ్చేసావు, అందుకే వెనకాలే వచ్చాను అంది కీరా. ఓహో అవునా, ఎందుకు పిలిచావన్నాడు. ఇన్షర్ట్ చేసుకుని వస్తావేమో, ఆ లుక్ ఎలా ఉందో చూద్దామని అంది. సరే నేను వేసుకుని వస్తా, నువ్వు బయటకు వెళ్ళు అన్నాడు. ఎంతసేపు, 2 మినిట్స్లో అయిపోతుంది కదా, బయటికి లోపలికి ఏం తిరుగుతావు కానీ వేసుకో అంది కీరా. రూమ్ కూడా కొంచెం పెద్దదిగానే ఉంది కదా, నేను అటువైపుకు తిరుగుతాను అంది. ఏంట్రా బాబు ఈ పిల్ల ఇలా తగులుకుంది అనుకుంటాడు అమర్. అమర్ ఇన్షర్ట్ చేసుకున్న తర్వాత తనని పిలుస్తాడు. వావ్, ఇప్పుడు ఇంకా హ్యాండ్సమ్గా కనిపిస్తున్నావు అంటూ అతని షోల్డర్ మీద చేయి వేసి అతనికి అతుక్కుపోతుంది. చాలా అంటే చాలా హ్యాండ్సమ్గా ఉన్నావు, నీలాంటోడు నాకు దొరకడం చాలా అదృష్టం, ఇలానే లైఫ్ లాంగ్ నేను చూస్తూ ఉండిపోతాను. ఎందుకు ఇంతలా చెప్తున్నా, ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావంటూ అమర్ చేయి తీసుకొని ఆమె నడుము మీద వేయించుకుంటుంది కీరా. కీరా నడుముని టచ్ చేయగానే అమర్కి ఫీలింగ్స్ కలుగుతాయి. నడుముని టైట్గా ప్రెస్ చేస్తూ ఇంకా దగ్గరికి లాక్కుంటాడు. నేను నీకు నచ్చానా అంటూ అతని చేయిలో I love you చెప్తూ ఉంటుంది. అమర్ తను ఏం చేస్తున్నాడో గుర్తుకు వచ్చి ఆమెని వదిలేస్తాడు. ఎస్, నేను సక్సెస్ అయ్యాను అంటూ అరుస్తుంది కీరా. ఇష్ అరవకు, మనం ట్రయల్ రూమ్లో ఉన్నాం, ఎవరైనా వింటే బాగోదు. అది కాదు అమర్, నేను నా బాయ్ ఫ్రెండ్కి ఇలా ప్రపోజ్ చేయాలి అనుకున్నాను. ఎలాగో అతను ఈ డ్రెస్లు వేసుకుని వస్తాడు, అతన్ని చూసినప్పుడు ఎలా ప్రపోజ్ చేయాలో ప్రాక్టీస్ చేశాను. చూసావా నేను నీ గర్ల్ ఫ్రెండ్ కాకపోయినా కానీ నువ్వు ఎలా అటెంప్ట్ అయ్యావో, నువ్వే పడిపోయావు, అలాంటిది అతను నా లవ్ యాక్సెప్ట్ చేయకుండా ఉంటాడా అంది. నేను సక్సెస్ అయిపోయాను అంటూ అతన్ని హక్ చేసుకుని thank you so much అంటూ బుగ్గ మీద కిస్ ఇస్తుంది. అమర్ షాకింగ్గా చూస్తాడు. సారీ అమర్, ఏమనుకోకు, నా ఫ్రెండ్స్కి ఇలా హగ్ ఇచ్చేసి కిస్ ఇవ్వడం అలవాటు, అలవాట్లో పొరపాటు ఇలా అందరికీ ఇచ్చేస్తూ ఉంటాను. నా అలవాటు తెలిసి కూడా తను ఏమనుకోలేదు. రియల్లీ నేను చాలా లక్కీ, నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చే అంటుంది అమర్ని. సరే అని తడబడతాడు అమర్. బిల్ అయిపోయిన తర్వాత కీరా తన బాయ్ ఫ్రెండ్ని కలవడానికి వెళ్తుంది. అమర్ ఇంటికి వెళ్తాడు. ఎప్పుడు ఇంటికి వెళ్ళినా నేహాని హక్ చేసుకునే అమర్ ఈరోజు సైలెంట్గా తన బెడ్రూమ్కి వెళ్ళిపోయి పడుకుంటాడు. ట్రయల్ రూమ్లో కీరా చేసినవే గుర్తొస్తుంటాయి అమర్కి. అమర్ ఏం చేస్తున్నావు, వచ్చి చాలాసేపు అయిందిగా అంటుంది నేహ. రోజు నన్ను పని చేసుకొని ఇవ్వకుండా నా చుట్టూ తిరుగుతూ ఉండేవాడివి, ఈరోజేంటి డల్గా ఉన్నావంది.
నీ ఫ్రెండ్ ముప్పు తిప్పలు పెట్టిందా ఏంటి షాపింగ్లో అని అడిగింది. అయినా నేను చెప్పిన టైం కన్నా ముందే వచ్చేసావుగా, తనేమీ ఇబ్బంది పెట్టలేదు, ఫాస్ట్గానే షాప్ చేసింది అన్నాడు అమర్. మరి ఇంకేంటి డల్గా ఉన్నావు, ఏమైందో చెప్పు అంది. ఏం లేదు నేహ, తలనొప్పిగా ఉంది, ఫ్రెష్ అవుతా అంటాడు. నీ తలనొప్పికి జెండుబామ్ రాయనా అంటూ ముందుకు వెళ్తుంది. అమర్ షోల్డర్ మీద చెయ్యి వేయగానే వణికిపోతాడు. నేహ కూడా సేమ్ అలానే చేయి వేసేసరికి, ఏమైంది, ఎందుకు అలా అయిపోతున్నావు, జ్వరం కానీ వచ్చిందా ఏంటి వణుకుతున్నావు అంటుంది. ఏం లేదు అన్నాడు అమర్. నిజం చెప్పు, హెల్త్ బాగానే ఉందిగా అంది నేహ. హా బాగున్నా, ఫ్రెష్ అయి వచ్చాక మాట్లాడుకుందామంటూ వాష్రూమ్కి వెళ్ళిపోతాడు అమర్. కాళ్ళు నొప్పులు, నడుము నొప్పి పుడుతుంటే అలానే చూస్తుంది మేఘన. ఇప్పుడు నేను కనుక బయటకు వెళ్తే రేపు దేవ్ సార్ ఖచ్చితంగా తిడతాడు. చూస్తేనేమో తల్లి కొడుకులు ఇద్దరూ మొద్దుగా నిద్రపోతున్నారు. నా పరిస్థితి ముందు నొయ్యి వెనక గొయ్యిలా ఉంది. ఇప్పుడు ఏం చేయాలా అని ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంది మేఘ్న. అప్పటికే చాలా లేట్ అయిపోవడంతో మేఘ్నాకి కూడా నిద్ర వస్తుంది. ఇంకా చేసేదేమీ లేక చాప వేసుకొని ఎప్పుడు తను పడుకునే చోట పడుకుంటుంది. తెల్లవారుజామున 5కి మేల్కో వస్తుంది దేవుకి. వాళ్ళ అమ్మని కోపంగా చూసి, ఈ మేఘన ఎక్కడా, నైట్ నాకు ఎలా నిద్ర పట్టింది అసలు గుర్తే లేదు అనుకుంటాడు. మేఘన కింద పడుకోవడం చూసి ఇక్కడే ఉందా, లేదంటే దీని పని అయిపోయేది అనుకున్నాడు. ఫ్రెష్ అవ్వాలి అని వాష్రూమ్కి వెళ్తాడు దేవ్. దేవ్ లేచిన 15 మినిట్స్కి లేస్తుంది సురేఖ. ఎక్కడా వీడు అనుకుంటుంది. వాష్రూమ్లో నుంచి వాటర్ సౌండ్ రావడంతో ఆఫీస్కి వెళ్ళడానికి ఫ్రెష్ అవుతున్నాడేమో, అసలే నైట్ ఫారెన్ వెళ్ళాలి అన్నాడుగా, ఎలాగో 1 వీక్ వరకు రాడు. ఈ 1 వీక్ ఈ మేఘనని ఇంట్లో నుంచి ఎలా బయటకు పంపాలో ఆలోచించాలి అనుకుంది. నైట్ నేను నిద్రపోయేసరికి తనని పంపించేశాడా లేకపోతే ఇదే వెళ్ళిపోయిందా అని ఆలోచిస్తుంటే కింద పడుకొని కనిపిస్తుంది మేఘ్న. ఓహో, అమ్మాయి గారు ఎక్కడికి వెళ్ళలేదా, ఎందుకు వెళ్తుందిలే, నా కొడుకుని బుట్టలో పడేసి ఆస్తి నొక్కేయాలని చూస్తుందేమో. మేడం గారు ప్రశాంతంగా పడుకున్నారు, నా ప్రశాంతతను పాడు చేసి నువ్వు హాయిగా పడుకుంటే ఊరుకుంటానా అని వాటర్ తీసుకొచ్చి ఆమె మొహాన కొడుతుంది సురేఖ. దెబ్బకి లేచి కూర్చుంటుంది మేఘన. ఏంటే ఈ ఇంటి యువరాణి అనుకుంటున్నావా, 6 అవుతున్నా ఇంకా లేవలేదు, లేచి వెళ్ళి పని చూసుకో అంటుంటే అప్పుడే దేవ్ బయటకు వస్తుంటాడు. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates do follow me. Story continues. Amar ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నాడు నేహాతో, మీరేమనుకుంటున్నారో గెస్ చేయండి. దేవ్ ఏమంటాడు వాళ్ళమ్మని వాళ్ళమ్మ మేఘనాని ఏమంటుంది? ఈ కన్ఫ్యూజన్ స్టోరీలో మీరు ఏమనుకుంటున్నారు, ఎవరు ఏం చేస్తారు అనేది గెస్ చేసి కామెంట్ చేసి నాకు స్టోరీలో పెట్టండి. ఈరోజు లేట్గా ఇచ్చేసాను తిట్టుకోకండి, మీ కామెంట్స్ త్వరగా ఇచ్చేసారనుకో, కుదిరితే రేపైతే ఇదే స్టోరీని 2 అప్డేట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అర్థమైందా? మీరు ఇచ్చే కామెంట్ని బట్టి నేను ఇంకా ఫాస్ట్ చేస్తానన్నమాట స్టోరీ. 10 ఓకే, ఒక టార్గెట్ పెట్టుకుందాం. రేపు ఈరోజు ఎపిసోడ్కి నాకు ఒక 20 to 15 to 20 comments వచ్చాయనుకోండి, రేపు ఖచ్చితంగా నేను ఒక 2 అప్డేట్స్ అయితే ఇవ్వడానికి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం కాదు, పక్కా ఇచ్చేస్తా. నాకు 15 to 20 comments మధ్యలో వచ్చిందంటే రేపు 2 అప్డేట్స్ ఇస్తాను. అండ్ ఈరోజు ఇంకోటి ఏదో ఒక టైంలో అయితే నీతోనే అన్నీ ఇస్తాను. నీతోనే అన్నీ అయితే డైలీ ఇవ్వడానికి కుదరదు ఆల్టర్నేటివ్ డేస్లో. ఈ ఆల్టర్నేటివ్ డేస్లో ఉన్నప్పుడు ఈ స్టోరీని 2 టైమ్స్ ఇవ్వాలి అంటే మీరు ఖచ్చితంగా 15 to 20 comments అయితే నా ప్రతి స్టోరీకి ఉండాలి. అట్లా ఉంటే కనుక ఈ స్టోరీ నేను ఇంకో పార్ట్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. లెంత్ ఎందుకు పెంచడం లేదు అంటే, లెంత్ పెంచినా కానీ చాలామంది తక్కువ అంటే ఒక 5 to 7 minutes వరకు చూసి కట్ చేస్తున్నారు స్టోరీని. ఎక్కువ లెంత్ ఇచ్చినా కానీ ఎవరు ఇంట్రెస్టింగ్గా చదవడం లేదు. అదే తక్కువ లెంత్ ఇచ్చి 2 పార్ట్స్ పెట్టినా కూడా మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అని చెప్పేసి నేను తక్కువగా ఇస్తున్నాను. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే నా దగ్గర స్టోరీ కూడా లేదు, ఆ పాయింట్ కూడా ఒకటి లేండి. దానివల్ల నేను చిన్న చిన్న అప్డేట్స్ అయితే ఇస్తున్నాను. డెఫినెట్గా స్టాప్ అయితే చేయనండి, ఖచ్చితంగా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇంకా అంతే, ఈ రోజుకి మన ముఖ్యాంశాలు ఎండ్ చేసేస్తాం. నేను చెప్పినట్టు 15 to 20 comments అయితే పెట్టేసేయండి. Bye bye, love you all of you.